ఇప్పుడు మేము లోటస్ టెంపుల్కి వచ్చామండి. చూడండి ఎంత బాగుందో.
చూడండి గైస్, బయట చూస్తే ఎండగుంది.
ఫుల్గా ఆంధ్ర భోజనం చేసామండి ఢిల్లీలో. ఢిల్లీలో ఫుల్గా ఆంధ్ర భోజనం చేసాం అందరం 3 రోజుల తర్వాత.
అక్కడ ఉంది మరి రా. చూడండి, ఇది లోటస్ టెంపుల్ మాత్రం చాలా బాగుంది.
చాలా మందికి తెలియని విషయం, ఆంధ్ర భోజనం కావాలనుకుంటే ఆంధ్ర భవన్కి వెళ్ళాలని ఒక అతను మాకు సజెషన్ చేశారు. అది అందరూ
ఆంధ్ర భోజనం కావాలంటే ఆంధ్ర వాళ్ళకి
భవన్
ఆంధ్ర భవన్కి వెళ్ళాలి. అక్కడ ఆంధ్ర భోజనం దొరుకుతుందంట. బయట గట్ట మీరు చూసి రా. లోటస్ టెంపుల్ ఇది
హాయ్
ఢిల్లీలో లోటస్ టెంపుల్ ఉంది.
హాయ్ గైస్, ఇప్పుడు మనం చూస్తుంది లోటస్ టెంపుల్ అండి.
నీకు అనిపిస్తున్నానా?
లోటస్ టెంపుల్ చూడండి, మా డాడీ చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. బయట చూస్తే ఎండగా ఉంది, కాకపోతే ఇక్కడ మాత్రం చాలా పీస్ఫుల్గా ఇంకా వింటర్ సీజన్లా ఉంది.
కొంచెం చూసుకొని నడండి, కొంచెం చూసుకొని నడండి, వీడియోలు తీసుకొని కాదు.
చూడండి చూడండి,
ఫోటో తీయండి.
చాలా బాగుంది.
నువ్వు అందులో కలుస్తావా కలవా?
లోటస్ టెంపుల్ అయితే పక్కన ఉంది, మా డాడీ పక్కన. మేము క్లియర్ చూస్తాం, మేము అక్కడ వెళ్ళిపోయిన వెంటనే క్లియర్ చూస్తాం.
నేను ఆంటీని కూడా
చూడండి, మా డాడీ అయితే చాలా ఎంజాయ్గా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు.
మా మమ్మీ ఫ్రెండ్ అని చెప్పు.
మా డాడీ సిగ్గుపడిపోతున్నాడు, ఎప్పుడు చూద్దామా అని కంగారు కూడా
మా మమ్మీ వాళ్ళ
నువ్వు రావడం అవదు
ఆకృతిగా ఉంది.
ఫ్రెండ్ అట.
చూడండి, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ మాది ఆంటీ.
ఇగో మాది ఆంటీ వాళ్ళ అక్క అని చెప్పు.
చూడండి, మనమైతే మాది ఆంటీ వాళ్ళ అక్క అండి.
ఇగో మాది ఆంటీ వాళ్ళ అక్కగారు స్వాతి గారు, స్వాతి అక్క.
మనమైతే దగ్గరకు వచ్చేసాం. ఇప్పుడైతే త్వరలో చూసేస్తాం మీకు. చూడండి, చాలా 10 మేమైతే 10 నంబర్స్ వచ్చాం.
కాకపోతే అలసిపోతానండి.
10 చాలా మంది వస్తే కొంచెం పీస్ఫుల్గా ఇంకా ఎంజాయ్గా ఉంటుంది.
ఇగో నీ బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పు. ఇది ఆరిష్ కదండి, ఎప్పుడు కొట్టుకొని ఉంటామండి.
ఇతనేమో ఆరుష్ అండి, మేము రోజు కొట్టుకుంటూ ఉంటాం అంతే. చూసారా ఎంత ఎలా ఉన్నారో చూసారా ఎలా ఉందో. ఇదిగోండి, లోటస్ టెంపుల్ అయితే వచ్చేస్తున్నాం. అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందరూ అసలు ఎవరికి బాల్ అయినా సరే, కళ్ళు జోడు వచ్చినా సరే కళ్ళు జోడు వేసుకొని మరీ వస్తున్నారు. చూడండి, బాగోపోయినా మరీ వస్తున్నారు. లోటస్ టెంపుల్ అంటే అంత అంత బాగుంటుందండి. చూడండి, మనమైతే వచ్చేసాం కూడా దగ్గరికి. ఇప్పుడు మెట్లు ఎక్కేసి రావాలి. చూడండి చూడండి, సిమెంట్ కలర్ పైన ఉంటుంది కదా, అదే నేను లోటస్ టెంపుల్. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము.
నువ్వు అలా చెయ్యి అతనిలాగా,
చూడండి
నువ్వు నేర్చుకో.
చూడండి, గ్రీనరీ అంతా మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఇదిగో అలాంటి అలవాటు నేర్చుకోవాలా, మంచి అలవాట్లు.
ఇదిగోండి, లోటస్ టెంపుల్ అంటారు దీని పేరు.
ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. ఇప్పుడు మేము వెళ్ళిపోయి నాపలు ఏవేవి ఉన్నాయో అన్నీ చూపిస్తాం. మరీ అంత దూరం ఏం కాదు, కాలినప్పుడు ఏం రాదు, చాలా తక్కువ దూరం. ఓకే పదండి. చూడండి లోటస్ టెంపుల్కి అయితే ఫైనల్ వస్తాం. కాసేపు రెస్ట్ తీసుకుని అక్కడికి వెళ్ళాలి మా మమ్మీ వాళ్ళు. చూడండి ఇదిగోండి లోటస్ టెంపుల్. ఇక్కడైతే మీరు క్లియర్గా చూపించవచ్చు, చూడొచ్చు. చూడండి గ్రీనరీ అంతా, చూడండి ఇదంతా గడ్డి, గ్రీనరీ అంతా చాలా బాగుంది. చూడండి అలాగైతే వెళ్ళిపోతున్నారు మా డాడీ. కొంచెం ఆకృతిగా ఉంది వెళ్ళిపోవడాన్ని. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఆడుకోవచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఆడుకోవచ్చు. చూడండి ఎంత ప్లేస్ ఉందో, ఎంత చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఇక్కడ హైడ్ అండ్ సీక్ గట్రా అన్నీ ఆడుకోవచ్చు, రన్నింగ్ రేస్ కూడా ఆడుకోవచ్చు, అన్నీ ఆడుకోవచ్చు అండి ఇక్కడ. చూడండి ఫైనల్లీ మనం వచ్చేస్తున్నాం. ఇదిగోండి అందరూ మెట్లు ఎక్కేస్తున్నారు. మేము కూడా అక్కడికి వెళ్ళి మెట్లు ఎక్కండి. అదైతే మనం చూస్తామంటే కిందకు వచ్చి అలా వెళ్ళిపోవడానికి ఆ రూటు.
సాప్ హై పీఛే.
చూడండి చూడండి మా డాడీ అయితే చాలా బాగుందని మాట్లాడుతున్నారు. మేమైతే ఇండియా గేట్కి కూడా వెళ్ళాలి. ఇండియా గేట్ వెళ్ళి మీకు కూడా త్వరలో వచ్చేస్తుంది, మీకు కూడా చూపిస్తాం ఇండియా గేట్ ఎంత బాగుంటుంది అని. చూడండి ఇదిగోండి చార్జర్ లాంటివి ఉంటాయి కదా, అవి లైట్స్ లా కూడా పనిచేయచ్చు. చూడండి మా డాడీకి ఇచ్చాను. హాయ్ గైస్, ఇప్పుడు నేను చేయించేవారు, కాకపోతే ఇప్పుడు చేయనివ్వరు. ఇప్పుడు చూడండి ఇదిగోండి వచ్చేసాం మనం లోటస్ టెంపుల్కి దగ్గర నుంచి చూస్తున్నాం. చూడండి
పడేస్తాడు అందులో వాటర్లో.
మీరు వెళ్ళండి అమ్మా, వెళ్ళండి. అటు కూడా పెద్ద సముద్రం.
ఇదిగోండి ఇదే అత్యంత పెద్ద స్విమ్మింగ్ పూల్. ఇది చిన్న పిల్లలు కూడా చేయకూడదు, పెద్ద పిల్లలు ఎంత పెద్ద పిల్లలు అయినా చేయకూడదు. 52 years కూడా చేయకూడదు. ఇది చాలా లోతు ఉంటుంది ఈ స్విమ్మింగ్ పూల్ అయితే. మనమైతే లోపలికి ఎంటర్ అయిపోయాం. అంటే లోటస్ టెంపుల్ లోపలికి ఎంటర్ అయిపోయాం మనమైతే. చూడండి చాలామంది ఉన్నారు.
नहीं दे रहा क्या आप लोग को? बार बार कहने से समझ में नहीं आ रहा है क्या? आप लोग चलते जा रहे हो।
हेलो सर, भरो थैले में भरो यहीं से।
చూడండి, ఫోటోలు తీయకూడదని ఎలా చేయట్లేదు మమ్మల్ని, ఫోటోలు తీయకూడదని. చూడండి, మళ్ళీ కొంచెం దగ్గరకు వచ్చేసాం.
తమరు చెప్పులు ఇక్కడ చెప్పులు వదిలేయాలి, ఇవి ఇస్తారు అడుగు.
చూడండి, మనమైతే చెప్పులు దాంట్లో పెట్టేయాలి.
చూపిస్తాను ఇవి.
చూడండి, చెప్పులు అయితే ఈ కవర్లో పెట్టేయాలి. ఇది చెప్పులు అయితే అలౌ చేయరు.
ఇవి అక్కడ ఇందులో మనం పెట్టాం కదా.
చూడండి, మా డాడీ అయితే అన్నీ పెట్టేశాడు, అక్కడ పెట్టేయాలి మళ్ళీ.
డబ్బులు ఏంటి? పర్లేదండి, ఇలా పట్టుకుంటున్నాను.
ఇది క్లియర్గా కనిపించలేదంటే మళ్ళీ చెప్పండి.
ఫ్రీ అని చెప్పు, మనం పట్టుకెళ్ళిపోవాలి.
ఫ్రీ అండి, మనం పట్టుకోవచ్చు, ఇది ఫ్రీ ఫ్రీ.
అక్కడెక్కడ వదిలేము.
చూడండి
పడిపోయేలా ఉంది చూడు.
చూడండి,
బావ నాకు ఇవ్వు, నేను పట్టుకుంటున్నా.
స్ట్రైట్ వెళ్ళాలి అంటే మీరు రూట్ కూడా చూడొచ్చు ఇక్కడ.
నేను ఎక్కడికి వెళ్తానంటే అక్కడ
చూడండి, మా డాడీ అయితే ఎక్కడికి వెళ్తున్నాడో అక్కడే సేమ్ ప్లేస్ అండి గుడి. మా డాడీ వెళ్తుంది అక్కడికేనండి. మా డాడీ అసలు మ్యాప్లో ఉన్నాడు, కరెక్ట్ తీసి వచ్చేస్తున్నాడు. చూడండి, అక్కడ ఒక డోర్ ఉంది కదా, ఆ డోర్ లోపలికి వెళ్తే వచ్చేస్తుంది. ఇక్కడికి ఫోన్ ఫొటోస్ అలౌ చేయట్లేదు,
సారీ, క్లోజా?
మీరు అడ్జస్ట్ చేసుకోవాలి మరి.
ఆపేవా?
అవ్వలేదు. చూడండి గైస్, చూడండి, మా డాడీ ఎక్కడికి వెళ్తే అక్కడికి మీరు కూడా వెళ్ళాలి.
నేను అక్కడికి వెళ్తే అక్కడ తీ.
మీరు చూడాలనుకుంటే చూసేసి ఇక్కడికి రావాలి. చూడండి, మేమైతే వచ్చేసాం పైకి. చూడండి, రెండు స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్స్. చూడండి, ఇప్పుడు మనం వెళ్దాం. చూడండి, అక్కడైతే చూడండి ఎలా ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ లోతు వచ్చేసి 12 ఫీట్.
కోపడు.